మొదటిగా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అవతార్ అనేది తెలుగు పదం కాదు, అది రెండు సంస్కృత పదాల కలయిక. అందులో అవ ప్లస్ తార్. అవ అంటే క్రిందికి అని అర్థం, తార్ అంటే బయటికి వచ్చుట అని అర్థం. ఈ అవతారాన్ని గురించి డెఫినేషన్ ఇవ్వడానికి హైందవ గ్రంథాలలో గురుబాల ప్రబోధిక అన్న గ్రంథంలో ఈ అవతారమును గురించి ఒక శ్లోకం ఇలా రాశారు. ఏమిటి ఆ శ్లోకం అంటే, అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం. ఆ శ్లోకానికి అర్థం ఏమిటంటే, అజ, జ అంటే జన్మించుట, అజ అంటే జననము లేకుండుట. జననము లేనివాడు బహుధా విజాయతే, ఆయన బహువిధములుగా జన్మిస్తున్నాడు. ఎలా? తస్య ధీరా పరిజానంతి యోనిం. స్త్రీ గర్భము ద్వారా ఆయన ఈ లోకములోనికి వస్తున్నాడు అని ఆ శ్లోకం చెప్పిందనమాట. సో అవతారాన్ని గురించి ఒకే ఒక శ్లోకం, అది గురుబాల ప్రబోధికలో ఉంది. అంటే జననము అనున్నది లేనివాడు ఈ లోకములో స్త్రీ గర్భము ద్వారా జన్మిస్తున్నాడు అని చెప్పబడింది. స్త్రీ గర్భము ద్వారా రావాలి అంటే వాడు మానవుడుగానే రావాలి, వేరే విధంగా రావడానికి వీల్లేదు. అలాగే మరొక శ్లోకం, పురాణములు 18, అష్టాదశ పురాణములు. ఈ అష్టాదశ పురాణములలో చివరి పురాణము భవిష్య పురాణం. ఈ భవిష్య పురాణంలో ప్రతిసర్గ పర్వం అన్నది ఒక విభాగం. అందులో 34వ శ్లోకం, ప్రతిసర్గ పర్వంలో 34వ శ్లోకం భవిష్య పురాణం ఏమని చెబుతుందంటే, ఈశాపుత్రం చ మాం విధి కుమారీ గర్భ సంభవం, ఈశాపుత్రం చ మాం విధి కుమారీ గర్భ సంభవం, మ్లేచ్ఛ ధర్మస్య వక్తారాం మసిహోహం సమాగతః, మసిహోహం సమాగతః. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఈశా యేసు, పుత్రంచమాం, పుత్రుడుగా పుట్టబోతున్నాడు. భవిష్య పురాణము క్రీస్తుకు ముందు 400 సంవత్సరాల కాలంలో వ్రాయబడిందని ఆ భవిష్య పురాణంలో మొదటి పేజీలో ఉంది. అది నాకు హిందీలో దొరికింది. ఆ హిందీలో మొదటి పేజీలో క్రీస్తుకు పూర్వమే 400 సంవత్సరాల కాలంలో ఈ భవిష్య మహర్షి వ్రాశాడు అని ఉందన్నమాట. ఆయన ఏమని రాశాడంటే, యేసు ప్రభు ఈ లోకంలో పుట్టక మునిపే 400 సంవత్సరాల ముందు ఈషా యేసు పుత్రుడుగా పుట్టబోతున్నాడు. ఎక్కడ? విద్ధి కుమారి గర్భ సంభవం. కుమారి అనగా కన్యక అని అర్థం. కన్యక గర్భములో ఆయన పుట్టబోతున్నాడు. మ్లేచ్ఛ ధర్మస్య వక్తారాం, నీచులకు పాపులకు ఆయన ధర్మమును బోధిస్తాడు. మసీహోహం సమాగతః, మసీహ్ మెస్సియా అనే పేరున ఆయన పిలువబడతాడు అని చెప్పబడింది. ఇది భవిష్య మహర్షి ముందే యేసును గురించి వ్రాసింది, అవతారాన్ని గురించి వ్రాసింది. అనగా ఒక కన్యక గర్భము ద్వారా ఈ లోకములో ఆయన అవతరించి పాపులైన వాళ్లకు, మ్లేచ్ఛులకు నీతి ధర్మమును ఆయన బోధిస్తాడు. మసీహ్, సంస్కృతంలో మసీహ్ అంటే మెస్సియా అని హెబ్రీ భాషలో, గ్రీకు భాషలో క్రిస్టోస్, తెలుగు భాషలో క్రీస్తు అని అర్థం. సో మసీహ్ క్రీస్తు అనే పేరుతో ఆయన ఈ లోకంలో పిలువబడతాడు.
Thank for watching. Please subscribe, like, comment and share.